రావణ లంకలో ఉన్న సీతని యుద్ధ ప్రాంతానికి తీసుకుని వచ్చి అందరూ చూస్తూ ఉండగానే సీతాదేవి యొక్క తలను నరికాడు ఆ రాక్షసుడు. అది చూసిన వానర సైన్యం బాధతో విపరీతంగా ఏడ్చారు. ఈ విషయం తెలిసి రామలక్ష్మణులు కూడా తీవ్రంగా దుఃఖించారు. అసలు సీతాదేవి యొక్క తలను నరికిన ఆ రాక్షసుడు ఎవరు? ఎందుకోసం సీతాదేవి యొక్క తలను నరకవలసి వచ్చింది? దాని వెనకాల ఉన్నటువంటి కథ ఏమిటో ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. రామాయణములోని ఆరవ కాండములో రాముడికి రావణాసురుడికి మధ్యలో తీవ్రమైన యుద్ధము జరుగుతుంది. ఆ సమయంలో రావణ కుమారుడైన అతికాయుడిని లక్ష్మణుడు చంపేస్తాడు. అదేవిధంగా రావణాసురుడి యొక్క తమ్ముడైనటువంటి కుంభకర్ణుడిని రాముడు సంహరిస్తాడు. ఒకవైపు కొడుకుని మరొక వైపు తమ్ముణ్ణి పోగొట్టుకొని ఉన్న బాధలో ఉన్నటువంటి రావణాసురుని దగ్గరికి తన రెండవ కొడుకైనటువంటి ఇంద్రజిత్ వెళ్తాడు. వెళ్ళిన ఇంద్రజిత్ తన తండ్రిని ఓదార్చే ప్రయత్నము చేస్తాడు. అంతేకాకుండా యుద్ధ భారాన్ని తన మీద వేసుకొని రణరంగానికి బయలుదేరుతాడు ఇంద్రజిత్. ఎవరైనా యుద్ధానికి వెళ్ళేటప్పుడు రథానికి గుర్రాలను కట్టుకొని వెళ్తారు. కానీ ఇంద్రజిత్ తన రథానికి పులులు, తోడేళ్లు, నక్కలు వంటి క్రూర జంతువులను కట్టుకొని బయలుదేరాడు. తను వెళ్తున్న సమయం లోపల మొత్తము కూడా పొగమంచు. ఒక అగ్నిలో నుంచి రథం బయటకు వస్తున్నట్టుగా ఆ యొక్క యుద్ధ రంగంలోనికి ప్రవేశించాడు ఇంద్రజిత్. వెళ్ళిన మరుక్షణమే తన దివ్యమైనటువంటి ధనుసుతో బ్రహ్మాస్త్రాన్ని రామలక్ష్మణుల మీద ప్రయోగించాడు. బ్రహ్మ మీద గౌరవంతో రామలక్ష్మణులు ఇద్దరూ కూడా కావాలని స్పృహ తప్పి కింద పడిపోయారు. రామలక్ష్మణులు సంహరించారని తండ్రికి ఈ యొక్క వార్తను పంపాడు ఇంద్రజిత్. వానర సైన్యంలో భయం మొదలైంది. రామలక్ష్మణులు చనిపోయారు అని అందరూ అనుకున్నారు. అప్పుడే విభీషణుడు అక్కడికి వచ్చి రామలక్ష్మణులు చనిపోలేదు, బ్రహ్మ మీద గౌరవంతో అలా పడి ఉన్నారు అని చెప్తాడు. బ్రహ్మాస్త్ర ప్రయోగముతో దాదాపు అరవై ఏడు కోట్ల మంది వానర సైన్యం చనిపోవటం జరిగింది. చాలామంది గాయాలతో ఆ యుద్ధ రంగంలో పడి ఉన్నారు. అందరూ కూడా జాంబవంతుడి కోసము వెతకటం ఆరంభించారు. నలుగురు నాలుగు దిక్కుల వైపు వెళుతూ జాంబవంతుణ్ణి వెతుకుతున్నారు. చివరికి ఒక దగ్గర జాంబవంతుడు విభీషణుడికి కనిపిస్తాడు. ఎలా అంటే విభీషణుడి యొక్క ధ్వనిని గుర్తుపట్టి ఆ యొక్క జాంబవంతుడు విభీషణుని పిలుస్తాడు. అక్కడికి వెళ్ళినటువంటి విభీషణుని దగ్గర జాంబవంతుడు ఈ విధంగా చెప్తాడు. విభీషణ, నాకు సరిగ్గా చూపు కనబడడం లేదు, శరీరము లేవటానికి సహకరించటం లేదు అని చెప్తాడు. అదేవిధంగా జాంబవంతుడు విభీషణుణ్ణి ఈ విధంగా అడుగుతాడు. విభీషణ, హనుమ క్షేమంగా ఉన్నాడా అని అడుగుతాడు. ఆ మాటకు విభీషణుడు ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆయన రామలక్ష్మణులు ఎలా ఉన్నారు అని అడగకుండా హనుమ ఎలా ఉన్నాడు అని అడుగుతున్నాడు ఏంటి అని తనలో అనుకున్నాడు విభీషణుడు. విభీషణుడి యొక్క ఆంతర్యాన్ని అర్థం చేసుకున్న జాంబవంతుడు ఇలా చెప్తాడు. విభీషణ, హనుమ చనిపోతే రామలక్ష్మణులు, వానర సైన్యము, సుగ్రీవుడు వీళ్ళందరూ బ్రతికి ఉన్నా చచ్చినట్టే. అదే హనుమ బ్రతికుంటే అందరూ చనిపోయినా బ్రతికినట్టే అని చెప్తాడు. ఎందుకంటే వీళ్ళందరూ చనిపోయినా వారినందరినీ బతికించే శక్తి హనుమకు ఒక్కడికే ఉంది అని జాంబవంతుడు విభీషణునికి చెప్తాడు. తరువాత జాంబవంతుడి ఆదేశం మేరకు హిమాలయాలకు వెళ్ళి ఓషధి పర్వతాన్ని తీసుకొని వస్తాడు హనుమ. ఆ ఓషధుల వాసనలకు చనిపోయిన వానరులు లేచి కూర్చున్నారు. రామలక్ష్మణులు కూడా లేచి కూర్చున్నాడు. అప్పుడు వానరులు అందరూ కలిసి లంకకు నిప్పు పెట్టడం అనేది జరుగుతుంది. అప్పుడు కోపంతో ఊగిపోతున్నటువంటి ఇంద్రజిత్ శత్రుపక్షాన్ని మానసికంగా కృంగదీయటానికి సీతాదేవిని యుద్ధ ప్రాంతానికి తీసుకువచ్చి అందరూ చూస్తూ ఉండంగానే సీతాదేవి యొక్క తలను నరికివేస్తాడు. ఇది చూసిన వానర సైన్యం బాధతో విపరీతంగా ఏడుస్తారు. ఈ విషయం తెలిసి రామలక్ష్మణులు కూడా తీవ్రంగా దుఃఖిస్తారు. అప్పుడు అక్కడికి వచ్చినటువంటి విభీషణుడు ఇలా చెప్తాడు. రామ, ఇంద్రజిత్ చంపింది సీతను కాదు, మాయారూపంలో ఉన్న మరొక సీతను అని చెప్తాడు. ఇది తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి వానర సైన్యము, రామలక్ష్మణులు అందరూ కూడా ఊపిరి పీల్చుకోవటం అనేది జరుగుతుంది. ఇక్కడ సీతాదేవి యొక్క తలను నరికింది ఇంద్రజిత్, కానీ అది నిజమైనటువంటి సీతాదేవి కాదు, మాయారూపంలో ఉన్నటువంటి సీతాదేవి యొక్క తలను నరికి వానర సైన్యంలో ఒక రకమైన అలజడిని సృష్టించడానికి ప్రయత్నిస్తాడు ఇంద్రజిత్. ఈ కథ ద్వారా మనమందరము ఒక విషయాన్ని గ్రహించాలి. హనుమ ఉన్నాడు అంటే ఆశ ఉంది అని అర్థం. ఆశ ఉన్న చోట విజయము ఖాయమని అర్థం. కాబట్టి ఈ కథ మీ అందరికీ నచ్చితే వీడియో కింద లైక్ చేయండి. మరిన్ని రామాయణము, మహాభారత కథలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు.